ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత రేటు? లక్ష, ఒక లక్ష రూపాయలు చెప్తున్నారు. ఏం పేరు నీ పేరు? బజారి. ఏ ఊరు మనది? పెద్ద తాండ్రపాడు, ఐజా మండల, రాజోలి మండల? రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. గ్యారంటీ పని? అడిగిరు ఎవరైనా? ఎంత అడుగుతున్నారు? ఎనభై ఐదు. నువ్వెంతలున్నావు? తొంభై ఐదు వేలు అయితే ఫైనల్ ఇస్తావు. నెంబర్ చెప్పు సార్ నీదే. ఎనిమిది ఒకటి ఎనిమిది ఐదు సున్నా రెండు రెండు సున్నా తొమ్మిది ఐదు. వ్యాపారమా రైతా? రైతాట ఫ్రెండ్స్. ఎవరికైనా అవసరం అయితే బాగోతాయా పనికి? ఇట్లా పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ. నచ్చితే పెద్ద తాండ్రపాడు, రాజోలి మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. వ్యాపారస్తులు అడుగుతున్నారు రైతును. మరి సేల్ కాకుంటే మాట్లాడుకోండి.